మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
మనం వండుకునే ఆహార పదార్థాలకు రుచిని, సువాసనను ఇవ్వడంలో కరివేపాకుకి ప్రత్యేక స్థానముంది. దీనిలో అనేక రకములైన ఔషధ గుణాలు ఉన్నాయి. కానీ చాలామంది కూరల్లో వేసిన కరివేపాకుని తినడానికి ఇష్టపడరు. కానీ ఈ కరివేపాకుని తినడం వల్ల అనేక రకములైన ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. కరివేపాకు మన శరీరానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. అయితే ఈ కరివేపాకు ఆకులను తినడం వల్ల జరిగే మేలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కరివేపాకు శరీరంలోని పేరుకుపోయే కొవ్వును కరిగిస్తుంది. బరువు తగ్గాలి అనుకునేవారు రోజు నాలుగు ఆకులను నమిలి మింగడం ద్వారా మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గించడంతో పాటు శరీర బరువుని తగ్గించడంలో ఎక్కువగా సహాయపడుతుంది. మధుమేహ వ్యాధితో బాధపడేవారికి కరివేపాకు అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో ఉండే కొన్ని ప్రత్యేక లక్షణాలు రక్తంలోని చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరిస్తాయి. అంతేకాకుండా కరివేపాకును నమిలి మింగడం వలన చక్కెర వ్యాధి నియంత్రణలో ఉంటుంది. కరివేపాకులో విటమిన్ ఏ సమృద్ధిగా లభిస్తుంది. అందువల్ల కరివేపాకును నిత్యం తినడం వల్ల కళ్లకు సంబంధించిన సమస్యలను దూరం చేసుకోవచ్చు. ఇది కంటి చూపును మెరుగుపరచడంతో పాటు రేచీకటి సమస్యలను దూరం చేసుకోవచ్చు. వెంట్రుకలు రాలడం, పలుచబడ్డం, చిన్న వయస్సులోనే జుట్టు తెల్లబడ్డం వంటి సమస్యలను దూరం చేసి వెంట్రుకలు ఒత్తుగా పెరిగేందుకు కరివేపాకు సహాయపడుతుంది. అందువల్ల కరివేపాకుని క్రమం తప్పకుండా తీసుకోవడం మంచిది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మూత్ర సంబంధిత సమస్యలను దూరం చేస్తుంది. అలాగే కరివేపాకు రక్తహీనత సమస్యను దూరం చేస్తుంది. అలాగే కరివేపాకును ఒక మంచి సౌందర్య సాధనంగా కూడా చెప్పవచ్చు. కరివేపాకులో ఉండే సుగుణాలు చర్మపు ఆరోగ్యాన్ని పెంచుతాయి. ఇది చర్మంపై ఏర్పడే ముడతలు, మచ్చలు, చర్మపు ఇన్ఫెక్షన్లను నివారించడంలో అమోఘంగా పనిచేస్తుంది. ఇది చర్మాన్ని తాజాగా ఉంచడంతో పాటు వృద్ధాప్య ఛాయలను దరి చేరనివ్వదు.